Hello guys, welcome back to our channel. మేమైతే శివరాత్రి రోజు kottapakonda తిరునాళ్ళకైతే వెళ్తున్నాము. నేనేమో వీడియోకి ఇంట్రో చెప్తుంటే మా పుట్టుపిల్ల చూడండి వెనకాల డబ్బా పట్టుకుని నన్ను తోసుకుని మరి వచ్చేస్తుంది. వెనకాల మా అక్ష కూడా ఉందన్నమాట. ఇంకా అందరం కలిసి వెళ్ళినప్పుడు ప్లేస్ సరిపోతే మా అక్ష ఒకసారి వెనక్కి వెళ్ళిపోద్ది, లేదా మా అమ్మ వాళ్ళ ఒళ్ళో కూర్చుంటది. ఎంతమంది kottapakonda తెలుసో కమెంట్ చేయండి. ఈ వీడియోలో అయితే kottapakonda తిరునాళ్ళు ఎలా జరుగుతాయో చూపిస్తాను. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆ చిన్ని ప్రభలు చూడండి ఎంత బాగున్నాయో. ఇలాంటి చిన్న ప్రభలు ట్రాక్టర్ మీద పెట్టుకుని వెళ్తుంటారు. మేము వెళ్ళే దారిలో అయితే ఒక పెద్ద ప్రభ వెళ్తుంది, అందుకే ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట. ఈ పెద్ద ప్రభల్ని kottapakonda వరకు తీసుకెళ్ళడం అంటే చాలా పెద్ద టాస్క్ అన్నమాట. ఎలా వెనకాల కొంతమంది ముందు కొంతమంది బ్యాలెన్స్ చేసుకుంటూ జాగ్రత్తగా తీసుకువెళ్తారు.
Hello guys, welcome back to our channel. మేమైతే kottapakonda తిరునాళ్ళకి వచ్చాం అనమాట. సో ఇక్కడైతే ఒక పెద్ద అడ్వెంచర్ జరిగింది. ఎటో వదిలేడు, అది ఎటేటో పోయాం మనము.
ఎప్పుడు వచ్చే రూట్ కాకుండా ఈసారి అయితే వేరే రోడ్ లోకి దారి మరలించారు. ఇంకెటు వెళ్తున్నామో కూడా అర్థం అవ్వలేదు. ఇంక ముందు వెహికల్స్ ని పట్టుకుని తోకలా వెనకాల వచ్చేసామన్నమాట.
అందరికీ ఫస్ట్ హ్యాపీ మహాశివరాత్రి. ఇదిగోండి మా పొట్టి. సో ఇక్కడ kottapakonda తిరునాళ్ళు ఎలా అవుతాయి ఏంటనేసి మీకు క్లియర్ గా అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ ప్రభ దగ్గర ఉన్నాము చూడండి, ప్రభ దగ్గర ఉన్నాము. ఇక్కడ అంతా తిరిగి ఎలా ఉంటది ఏంటని మీతో షేర్ చేసుకుంటాం. మీరైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ప్రభలు మీకు క్లియర్ గానే కనిపిస్తున్నాయి అనుకుంటున్నా. లైటింగ్స్ తో చూడండి ఎలా మెరిసిపోతున్నాయి. ఇంకా ఫ్రంట్ సైడ్ అయితే ఇంకా బాగుంటాయి. ఇంక శివరాత్రి రోజు దర్శనానికి అయితే ఏం వెళ్ళము, ఓన్లీ తిరునాళ్ళు చూసుకుని వెళ్ళిపోతాం అనమాట.
లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు మేము వెళ్ళడానికి చాలా టైం పట్టింది. సో ఇప్పుడు అంతా తిరిగి వెళ్ళేసరికి ఏ టైం అయిందో తెలియదు. మొత్తం ప్రభలు అన్ని మేము వచ్చే దానిలో రెండు ప్రభలు కనిపించాయి, అందుకు కొంచెం లేట్ అయింది. ట్రాఫిక్ అంతా అంటే ట్రాఫిక్ ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడైతే పార్కింగ్ ఖాళీ లేదు, అందుకని మా మామయ్య కార్ పార్క్ చేయడానికి వెళ్ళాడు, ఇంకా రాలేదు. వస్తే అంటే చూడడానికి వెళ్తాము.
శివరాత్రికి అయితే అసలు ఇక్కడ పెద్ద పండుగలా జరుగుద్ది. ప్రభల ముందు చూడండి హడావుడైతే మామూలుగా లేదు. ఆ ప్రభ ఏ ఊరితో కానీ చాలా సేపటి నుండి స్కై షాట్స్ వేస్తానే ఉన్నారు.
ఇక్కడైతే ప్రభలు అయితే ఇదిగోండి మా చైతు, చైతు చైతు చూడు, చైతు చైతు మా చైతు అలిగింది పాపం, నిద్ర కార్లో పడుకుని పోయింది. అలా లేపేసి తీసుకొస్తాం, అందుకు నిద్ర మొత్తం ఇంకా వదలలేదు చైతుకి, అందుకే ఫేస్ కూడా తిప్పట్లే. ఇటు చూడు, ఇటు చూడు, కోపం వచ్చింది కదా అందుకే మాట్లాడట్లేదు, అలిగింది.
ఎలా అయితే మా మామయ్య కార్ పార్క్ చేసి వచ్చేసారు. పాపం ఇక్కడ ఎక్కడా ఖాళీ లేదంట, అటెటో వెళ్ళి పార్క్ చేశారు.
లాస్ట్ ఇయర్ బెటర్ అప్ప, కొంచెం అటు సైడ్ అంటే మా ఊరు సైడ్ ఇచ్చారు, ఇది ఎటేటో తిప్పి ఇటు తీసుకొచ్చారు. పార్కింగ్ కూడా లేదు ఇక్కడ, అక్కడైతే బాగుండే పార్కింగ్ ఈజీగా ఉండే.
ఇప్పుడు గుడి క్లియర్ గా కనిపిస్తుంది చూడండి. ఇందాక నుండి చూపిద్దాం అనుకుంటున్నా కానీ ప్రభలు అడ్డొచ్చేసి కనబడలేదు. లైటింగ్స్ తో చాలా బాగా కనిపిస్తుంది. ఈ రోజు అయితే ఆ పై గుడికి కూడా చాలా మంది వెళ్తుంటారంట. మా అక్క చూడండి ఒక చిన్న బ్యాగ్ వేసుకుని బయలుదేరింది. అందులో ఒక వాటర్ బాటిల్ ఒక దుప్పటి అయితే తీసుకొచ్చింది. ఎక్కడైనా కూర్చున్నప్పుడు కింద వేసుకో కూర్చోడానికి ఉంటుంది కదా అని. ఇంక ఈ నైట్ అంతా జనాలందరూ ఇలా వ్యాన్ల మీద ట్రాక్టర్ల మీద వస్తానే ఉంటారు కంటిన్యూగా. మా పొట్టి పిల్ల అయితే ఎలక పిల్లలాగా మా మావయ్య భుజం పైకి ఎక్కేసింది. ఇంక రాగానే చైతు నేను ఫస్ట్ ఫస్ట్ ఐస్ క్రీమ్ తో స్టార్ట్ చేసామన్నమాట.
ఇందాక నుండి ఐస్ క్రీమ్ కి స్కెచ్ చేసి మొహం మార్చింది. ఐస్ క్రీమ్ రాగానే చూడండి ఫేస్ వెలిగిపోతుంది. అర్జున్
ఇవన్నీ అయితే నర్సరావుపేట రోడ్ సైడ్ ఉన్న ప్రభలు అనమాట. ఇందాక నుండి లాంగ్ వ్యూ లో చూపిద్దాం అనుకుంటున్నా కానీ అవ్వట్లేదు, ఇప్పటికి సెట్ అయింది. దూరం నుంచి అయితే లైన్ గా చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇంకా ఐస్ క్రీమ్ తింటా వెళ్తుంటే ఇంకా పానీపూరి బండి అయితే కనిపించింది. ఎంత చూసి చూడనట్టు వెళ్ళిపోదామన్నా కానీ అది పిలుస్తానే ఉంటది రండి అని. ఇంకా అది పిలిచాక వెళ్ళకపోతే బాగోదు అనేసి నేను మా అక్క మా పొట్టిపిల్ల అయితే వెళ్ళాము. నేనైతే పానీపూరి ప్లస్ ఐస్ క్రీమ్ కలిపి తినేస్తున్నాను. ఏదన్నా తేడా కొడితే నెక్స్ట్ డే మా అమ్మ చేతిలో ఉంటది బ్యాండ్ బాజా భారత్ నాకు. పానీపూరి అయితే కొంచెం వేడివేడిగా ఉందన్నమాట. వేడివేడి పానీపూరి, చల్ల చల్లని ఐస్ క్రీమ్, డిఫరెంట్ గా ఉంది టేస్ట్ అయితే. మీరు ఎప్పుడైనా ఇలా డిఫరెంట్ గా ట్రై చేసారా? కమెంట్ చేయండి. ఇంక ఈ స్వీట్ కార్న్ చూసి నాకు అనుకోకండి, మా అమ్మ వాళ్ళు అయితే తీసుకున్నారు, అందరం తింటాం కదా అని. పాపం మా చైతు అయితే స్వీట్ కార్న్ తిందామని ట్రై చేసింది, బట్ చెయ్యి కాలిందనమాట. ఇంకా తర్వాత తీసిస్తే తింది. మా అక్క అయితే టైం సేవ్ చేద్దాం అనుకున్నట్టుంది, చాట్ తింటానే వచ్చేస్తుంది. ఈ చుట్టుపక్కల పొలాలన్నీ sivaratri టైం అయితే ఇలా రెడీ చేస్తారు ప్రభలు పెట్టడానికి లేదా పార్కింగ్ కోసం. ఇదైతే పత్తి పొలం అనుకుంటా, కింద అంతా కాటన్ ఉంది. చూసుకుని వెళ్ళకపోతే మళ్ళీ ఏదో ఒకటి గుచ్చుకుంటాయి, అదో పెద్ద తలకాయ నొప్పి. ఇంక అందుకే చూసుకుని స్లోగా వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళంతా నైట్ స్టే చేసే వాళ్ళు అనుకుంటా, పద్దాలు వేసుకొని పడుకుంటున్నారు. ఇంక ఎగ్జిబిషన్ చూద్దామని వెళ్తుంటే మధ్యలో తోలుబొమ్మలాట అయితే కనిపించింది, ఇంకా చూద్దామని వెళ్తున్నా.
సో ఇక్కడైతే తోలుబొమ్మలాట అవుతుంది. నేను ఇప్పటివరకు చూడలేదు తోలుబొమ్మలాట, చూడాలి ఎలా ఉంటుందో.
100 ఆమడ పొడవు కలిగిన సముద్రం దాటి రావణాసురుడు లంకానగరం వెళ్ళి వీరులు ఎవరైనా ఉంటే నా తెలుసా? అలాగే స్వామి, తమరి ఆజ్ఞ శిరసా వహిస్తున్నాను.
ఈ ట్రాక్టర్ మీద వాళ్ళందరూ మార్నింగ్ వచ్చిన వాళ్ళు అనుకుంటా. మార్నింగ్ అయితే ఎండ ఉంటది కదా, సో ఇలా పద్దాలు కట్టుకుని వస్తుంటారు. ఈ దూరం నుండి చూసి కొబ్బరాకులతో కట్టారనుకున్నా, కానీ దగ్గరికి వచ్చాక అర్థమైంది ఓన్లీ సైడ్ మాత్రమే కొబ్బరాకులు ఉన్నాయని. ఇక్కడైతే ఏదో గేమ్ ఉందన్నమాట, దీన్ని ఏమైతే నాకు తెలీదు. మా మామయ్య మా డాడీ ఆడదామని వెళ్ళారు.
మా వాళ్ళు బాల్ అయితే మా డాడీ అలానే మా సుబ్బాయి బాల్ అయితే ట్రై చేశారు కానీ రాలేదు, పోయింది.
ఇక్కడైతే బాల్ గేమ్ ఉందన్నమాట. పాపం ట్రై చేస్తున్నారు కానీ ఎవరికి రావడం లేదు. నేనైతే బయట ఇలా వీడియో తీయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. వీడియో తీసుకుంటుంటే ఏదో వింత జీవం చూసినట్టు చూస్తున్నారు. నాకు అసలే ఇలా బయట వీడియో తీయాలంటే భయం, అలానే మొహమాటం కూడా. ఈసారి ఆ భయం పోగొట్టుకోవాలనేసి డేర్ చేసి వీడియో తీస్తున్నా. ఈసారి ఎగ్జిబిషన్ లో అయితే 4 జెయింట్ వీల్లు, 2 కొలంబస్లు ఇంకా చాలా పెట్టారు. ఏదన్నా ఎక్కుదామన్నా కానీ అస్సలు ఖాళీ లేవన్నమాట. సర్లే ఎప్పుడు ఎక్కేవే కదా అనేసి మాకు మేము సర్ది చెప్పుకుని వచ్చేసాము. ఇంకా అలా వెళ్తుంటే మాకు స్ప్రింగ్ పొటాటోస్ అయితే కనిపించాయి. ఎప్పుడు ట్రై చేయలేదు కదా అని నేను మా అక్క అయితే తీసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడైనా ఈ స్ప్రింగ్ పొటాటోస్ ట్రై చేశారా? కమెంట్ చేయండి. ఇంక మా అమ్మ మా అక్ష వాళ్ళు అయితే జున్ను తీసుకున్నారు. ఇంకా అప్పటికే స్ప్రింగ్ పొటాటో చేతిలో ఉంది కదా అనేసి నేను తీసుకోలేదు. కానీ అస్సలు బాలేదంట. ఏదో జున్ను నమ్మేస్తారు కానీ అది అసలు జున్నులాగే ఉండదు. మా చైతు అయితే కాసేపు మా అమ్మాయి భుజం మీద, కాసేపు ఆల్మాయి భుజం మీద ఎక్కేస్తుంది. పాపం చెప్పులు లేవన్నమాట. కార్ దిగినప్పుడు కంగారులో మా చైతు చెప్పులు కారులోనే మర్చిపోయా. నా పాటికి నేను ఏదో వీడియో చేసుకుంటుంటే నా వెనకాల చాలా మంది చాలా కళాఖండాలు చేశారనమాట. ఈ వీడియో ఎడిట్ చేసినప్పుడు చూస్తే నవ్వొస్తుంది.
ఇంకొండపైకి దర్శనానికి వెళ్ళలేమనుకున్న వాళ్ళు ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టేసుకుంటారు. మేమైతే ఎప్పుడు ఈ రోడ్ లోనే వస్తాం. ఈ రోడ్ మొత్తం కూడా షాప్సే ఉంటాయి అనమాట. మా పొట్టోల కోసం మా అమ్మ ఏవో ఒక బొమ్మలు కొనాలని చూస్తుంది, కానీ వాళ్ళకి ఏం నచ్చుతాయో అర్థం అవ్వట్లేదు. ఇవన్నీ ఆల్రెడీ వాళ్ళు వాడేశారు. ఇక్కడ మా మామయ్య వాళ్ళు అయితే బెడ్ లైట్స్ చూస్తున్నారు అనమాట. అన్ని వెరైటీ వెరైటీగా ఉన్నాయి అసలు. ఇవి ఎంతమంది గుర్తున్నాయో కమెంట్ చేయండి. మా చిన్నప్పుడు అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అత్తర్లు అగరబత్తులు పట్టుకుని వచ్చేవారు. వాళ్ళ దగ్గర అయితే మంచి మంచి అత్తర్లు ఉంటాయి. మేము అప్పుడప్పుడు వాళ్ళ దగ్గర అత్తర్లు అయితే తీసుకునే వాళ్ళం. షాప్స్ దగ్గర అన్నా కూడా నాకైతే వాళ్ళ దగ్గరే బాగుంటాయి అనిపిస్తది. ఇక్కడైతే ఒక అన్న సత్రం ఉంది చూడండి, అక్కడ అస్సలు ఖాళీ లేదు. మేము ఎప్పుడు వచ్చినా కానీ శివయ్య ప్రసాదం కాబట్టి కొంచెం భోంచేసి వెళ్తాం. ఈసారి అయితే బాగా లేట్ అయిపోయింది అనేసి ఇంకేం తినలేదన్నమాట. కొండపైన బుజ్జి గణపయ్య అయితే లైటింగ్స్ వల్ల చాలా బాగా కనిపిస్తున్నారు.
సో ఇంక మా తిరగడం అయితే అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అని చూస్తున్నాము. లేకపోతే ఎక్కడైనా ఖాళీ ఉంటే కాసేపు కూర్చొని అప్పుడు వెళ్తాము. ప్రభల దగ్గర ఏమన్నా ఖాళీ ఉంటే అక్కడ కూర్చొని కాసేపు వెళ్తాము.
ఇంక వెళ్తుంటే దారిలో అయితే మామిడికాయలు కనిపించాయి. ఇంక వాటిని చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంక అందుకే తీసుకున్నాం అనమాట. మన చిన్నకి చెరుగళ్ళు అంటే చాలా ఇష్టం. వచ్చుంటే కంపల్సరీ వీటికి టెండర్ వేసేదన్నమాట. ఫైనలీ మా అక్ష వాళ్ళకి కావాల్సినవి దొరికాయి. మా చైతు అయితే ఈ కత్తి లాంటిది తీసుకుంది. మా అక్ష అయితే పైకి ఎగిరేది ఏదో తీసుకుంది, కానీ అది సరిగ్గా ఎగరేయడానికి అవ్వట్లేదు. ఇంక అందుకే మళ్ళీ టెడ్డీ బేర్ తీసుకుంది. మా శివమయ్య కూడా దాన్ని పైకి ఎగరేయడానికి ట్రై చేశాడు, కానీ సరిగ్గా అవ్వలేదు.
కొడతా నేను. మా చైతుకి ఇది కావాలంటే తీసుకుంది.
ఈ ప్రభ దగ్గర అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. మొత్తం జన్మంతా ఇక్కడే ఉన్నట్టున్నారు, అస్సలు ఖాళీ లేదు. నేను వీడియో తీస్తున్నా అనేసి పక్కనున్న తమ్ముడైతే పారిపోయాడు. నేను వీడియో ఆఫ్ చేసేస్తాను వచ్చి కూర్చోరా అన్నా కానీ వాడు రావట్లేదు పాపం. ఇంకా తమ్ముడిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి నేనే వచ్చేసాను అనమాట. ఇంక మా తిరగడం అయితే అయిపోయింది, చాలాసేపు తిరిగేసాం అనమాట. ఇంక మా పొట్టోళ్ళు అయితే ఇక్కడ వాళ్ళు అత్తుకొని ఇచ్చిన వాటితో ఆడుకుంటున్నారు.
మాటలతో ఆడుకుంటున్నారు. ఇది కొట్టుకో అక్షయ తెగిపోద్ది, చెలికిచ్చి ఏదో ఒకటి.
నైట్ జాగారం చేయాలనుకుంటే మాత్రం ఇక్కడ ఉంటే ఈజీగా జాగారం చేసేయచ్చు అనమాట. మొత్తం ఇదంతా తిరిగేసరికి టైం అంతా అయిపోతుంది, లేదా ఈ ప్రభల దగ్గర ఉంటే టైం పాస్ అయిపోతుంది అనమాట. ఈ సౌండ్స్ వల్ల అస్సలు నిద్ర కూడా రాదు.
ఇంక మా మామయ్య వాళ్ళు అయితే కార్ తీసుకురావడానికి వెళ్ళారు, కానీ అసలు ఖాళీ లేదంట. ఇంకెలాగోకలా మేమే నడుచుకెళ్ళిపోదాం అనేసి స్టార్ట్ అయ్యాం. మేము బయటకు వచ్చేసరికి 9:30 అయిందనమాట. ఇంక అసలు ఖాళీ లేదు, ఫుల్ రష్ గా ఉంది. మేమైతే వచ్చినప్పుడు పెద్ద అడ్వెంచర్ చేసి వచ్చామనుకున్నాం, కానీ అసలైన అడ్వెంచర్ వెళ్ళినప్పుడు చేసామన్నమాట. 9:30కి బయటకు వచ్చిన వాళ్ళం ఇంటికి వచ్చేసరికి 4:30 అయింది. శివరాత్రి రోజు మా జాగారం అంతా ట్రాఫిక్ లోనే అయిపోయింది అనమాట. మీరు ఈ ఇయర్ జాగారం ఎలా చేశారో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.